ఎంట్రీలోనే ఏందయ్యా?
రామచంద్ర ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నా.
అమ్మాయి పెళ్ళి చేసుకో. Okay okay
Okay okay okay.
Left కెమెరా. Ramachandra ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నా.
Okay okay
Okay okay okay.
ఇప్పుడు ఒక బొద్దింక వేడి నీళ్ళలో పడిపోయింది, అది బయటికి ఎలా వస్తది?
ఇవన్నీ ఉడికి నీళ్ళు.
Right answer. తడిచిపోయి వస్తది. తడిచిపోయి వచ్చింది. Right answer.
తడిచిపోయి వచ్చిందా?
సరే, రాజులు ఉండలేని కోట ఏంటి? గండికోట.
రాణిల కోట. రాణిల కోట.
నువ్వు అక్కడే ఉంటావు కదా, 24. నువ్వు ఉప్పలపల్లి కోటలో ఉంటావు కదా. చెప్పండి, ఆలోచించండి.
Okay, 1 minute sir.
ఏంట్రా కళ్ళెగిరేస్తున్నావు? కళ్ళెగిరేస్తున్నావు?
రాజులు ఉండలేని కోట.
అర్థం కాలే.
నాకు అర్థం కాలేదు సార్.
రాజులు ఉండని కోట
అంటే నాకు అర్థం కాలే.
అరే ఆపరా శాస్త్రి.
ఇంత మాటికి రాజు లేడున్నారు.
మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా? Ears, nose, lips? Chintu, నీ లవర్ పేరేంటి?
ఆందిరయ్యా ఏం చేస్తున్నా?
పండు. చెప్పండి.
అంటే అది
ఆన్సర్ వచ్చేసి తులసి కోట.
చిటికలే.
సరే, వీసా లేకుండా ఏ దేశానికి వెళ్ళొచ్చు?
ఏం దిక్కుమాలిన ప్రశ్న ఇదొకటి.
ఏ దేశానికి?
ఆ?
పాస్ పాస్ ఇది అంతాక్షరి అనుకుంటున్నావు ఎట్రా?
పాసా? బస్ పాస్ అది కూడా అవసరం లా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
పరదేశం.
ఆ? కాదు.
బ్యాంకాక్.
బ్యాంక్.
ఎలాగెలాగా?
సరే, అబ్బాయిలు ఎక్కువగా బ్యాంకాక్ వెళ్ళడానికి కారణం ఏంటి? ఇక్కడ కూడా చాలా మసాజ్ సెంటర్లు ఉన్నాయి, అంత దూరం ఎందుకు?
అంటే అది ఎందుకు అలా అరుస్తున్నావు?
చెప్పండి.
స్పెషల్, ఆడ స్పెషల్ గా ఉంటుంది.
ఏంటి?
ఆడ
సరే, ఉప్పల్ బాలు గారు, వైజాగ్ సత్య గారు మీకు కాయ మసాజ్ చేసి ఒప్పుకుంటారు మీరు?
ఉప్పల్ బాలనా ఇట్టే మందు తాగి చచ్చిపోతా కానీ.
పురుగుల మందా?
ఏ పురుగుల మంది, ఎడ్ల మంది ఏడన్నా తాగి చచ్చిపోతా.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
ఎర్ర హార్పిక్ తాగి చచ్చిపోతాడంట. నా ముక్కులో పెట్టరా వచ్చి చెప్పండి.
Okay okay okay.
వీడు చిన్నపిల్లడు, వీడు అలాంటి తెలియదు.
ఎలాంటి?
సరే.
Okay okay okay.
Answer వచ్చేసి సందేశం.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
వీసా లేకుండా వెళ్ళే దేశం ఏ దేశం అంటే సందేశం.
పరదేశం చెప్పి.
పరదేశం, పక్క రాష్ట్రం అవి కాదు.
ఈ రాష్ట్రం.
ఓకే.
Okay brother.
ఇంకొక లాస్ట్ క్వశ్చన్. ఉప్పల్ బాలు అగ్గిపెట్టి మచ్చ పెళ్లి చేసుకుంటే ఎలా ఉండిద్ది?
చీ, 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 చీ.
ఇంకోసారి ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయడానికి ఇష్టం. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయాలి.
షేక్ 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 ఆడిస్తాను రా.
పట్టుకొని బాబుద్ది అవుతుంది.
నాకు అర్థం కాలేదు సార్.
చెప్పండి. ఉప్పల్ బాలు గారు, ఉప్పల్
నువ్వు ఆ మాట అడిగితే ఒక్క మాట మాట్లాడకుండా చక్కగా వెళ్ళిపోయినా.
కొంచెం వెనకాలవా?
పక్కెళ్ళి అడుగు.
ఉప్పల్ బాలు గారు అగ్గిపెట్టి మచ్చా పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటది?
చిలక గోరింకలా ఉంటారు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎలా ఇచ్చాం?
ఇటా, ఏమన్నా ఇటా? రారా, నువ్వు స్కూల్ ఎక్కొట్టావు కదా.
ఇటు బాగా.
లోకులు కాక లాంటివి నీ ఒపీనియన్ ఏంటి?
అంటే
అంటే నీ అభిప్రాయం ఏంటి ఆంటీ మీద?
నాకు తెలీదమ్మా.
లోకులు కాక లాంటి వీడియో తీసుకున్నావు కదా.
ఓ
<laughs>
చెప్పండి.
చిన్న పిల్లనే కాంట్రవర్సీ చేయలేకపోతున్నావు.
అంటే అది
నువ్వు ఆంటీని చేయపోని, నువ్వు ఆంటీనే చేయలేకపోయావు అక్కడ.
ఆంటీ మా భయానికి వెళ్ళిపోయింది.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
సరే క్వశ్చన్ ఏమైనా అడిగా నేను?
నీకే గుర్తులేదు, మేమేం చెప్పేది.
ఉప్పల్ వాళ్ళు అగ్గిపెట్టి మాత్రం పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటుంది అన్నారు. కానీ యూట్యూబ్
ఈ రోజుల్లో సరే లాస్ట్ క్వశ్చన్, ఈ రోజుల్లో అబ్బాయిలు అబ్బాయిలు పెళ్లి చేసుకున్నారు, అమ్మాయిలు అమ్మాయిలు పెళ్లి చేసుకున్నారు కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అమ్మాయిలు నమ్మలేకపోవడం వల్ల అబ్బాయిలు పెళ్లి చేసుకుంటారు.
అమ్మాయిలు నమ్మలేకపోవడం వల్ల.
నమ్మలేకపోవడం వల్ల
అయితే మీరు అబ్బాయిలు పెళ్లి చేసుకోబోతున్నారు త్వరలో.
చేసుకుని
వచ్చాడు మీ వెనకాల ఉన్నాడు.
నేను ఆల్రెడీ చేసేసుకున్నా.
అబ్బాయినా?
ఏదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
చీ
ఏమైతుంది? ఎందుకు? అన్నం వండి పెడతాడు అప్పుడప్పుడు డ్యూటీ పోయినప్పుడు. అన్నం వండి పెడతాడు అప్పుడప్పుడు డ్యూటీ పోయినప్పుడు.
పనోడిని పెట్టుకో.
డబ్బులు లాస్ కదా, నెలకాడి 10,000 ఇవ్వాలి.
అదే పెళ్లి చేసుకుంటే
అన్నిటికీ ఫ్రీ అవుతుంది.
పెళ్ళిళ్ళు అందుకే చేసుకుంటారా?
వేరే దానికి కూడా చేసుకుంటారు.
అంటే మీరు అబ్బాయిని అబ్బాయిని పెళ్లి
చేసుకోవచ్చు. ఏముంటుంది
ఇప్పుడు ఉప్పల్ వాళ్ళు ఇప్పుడు లేడీ కాలేదా అట్లా?
నైట్ పూట ఏంటి అయ్యా? సరే మరి అమ్మాయిలు అమ్మాయిలు చేసుకున్నారు, మరి అమ్మాయిలు అమ్మాయిలు కూడా పెళ్లి చేసుకున్నారు, ఎందుకంటే అబ్బాయిలు నమ్మపోవడం వల్లే, నమ్మలేకపోవడం వల్లే.
ఓకే.
అమ్మాయిలు మోసం చేయడం వల్ల అబ్బాయిలు అబ్బాయిలు చేసుకో.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
మరి అబ్బాయిలు కూడా అబ్బాయిలు నమ్మలేక అబ్బాయిలు అబ్బాయిలు అమ్మాయిలు అమ్మాయిలు చేసుకుంటారు.
అన్ని చెప్పండి.
అమ్మాయిలు అమ్మాయిలు చేసుకుంటారు.
అమ్మాయిలు అమ్మాయిలు చేసుకున్నారు పెళ్ళిళ్ళు, అందుకే మీలాంటి వాళ్ళు ఉండడం వల్లే.
అందుకే వాళ్ళు కూడా అబ్బాయిలు అబ్బాయిలు పెళ్లి చేసుకుంటారు. నెక్స్ట్ అమ్మాయిలు చేసుకుంటారు.
ఏంది?
సరే కృష్ణకాంత్ పార్క్ కి అమ్మాయిలు అబ్బాయిలు ఎందుకు వస్తారు?
ఓకే ఓకే.
పోయి రూములు ఖాళీ లేక, పోయి రూములు ఖాళీ లేక.
మీరు ఓనరా దానికి ఏమన్నా? ఫౌండరా?
ఓనరే.
ఆల్రౌండర్.
మా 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 రూమ్స్ అన్ని ఫుల్ అయిపోతున్నాయి డైలీ, అందుకే ఇక్కడికి వచ్చేస్తారు.
మిమ్మల్ని ఎవరైనా పట్టుకున్నారు రైల్లో?
మా ఎందుకు పట్టుకో, మా అన్ని దగ్గర ఓపెన్ టాప్.
అందుకే
మాకు లైసెన్స్.
అక్కడ ఉన్న బెడ్షీట్ మీదేనా? మీరు తెచ్చుకున్నదేనా?
మా కస్టమర్ తీసుకున్నాం.
మీ కస్టమర్ కృష్ణగాంధీ పార్క్ కస్టమర్స్ పంపించేది మీరేనా?
మేము పంపిస్తాం.
అంటే అమ్మాయిలు అబ్బాయిలుగా. ఇప్పుడు అబ్బాయి ఒంటరిగా వచ్చాడు
అంటే ఇప్పుడు మేము కృష్ణగాంధీ పార్క్ పంపించడం వల్ల వీళ్ళకి లాభం వస్తుంది.
అంటే ఈ అబ్బాయి ఒంటరిగా వచ్చాడు, అబ్బాయికి అమ్మాయి కావాలి, అప్పుడు ఏం చేస్తారు?
పంపిస్తాం, అది కూడా మేము మెయింటైన్ చేస్తాం.
అది కూడా మీరేనా?
అంటే
అంటే అది
ఎవరికైనా కావాలని చెప్పండి, పంపిస్తాం.
ఫ్యూచర్లో.
ఓహో.
పర్లేదు, మాదంత బిజినెస్ కాదు.
కృష్ణగాంధీ పార్కు కొంచెం.
Thank you.